హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇది పాలకూర అండి. దీంతో మనం ఒక బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం ఇవాళ, చూద్దామా. ఇట్లా పాలకూరని శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టుకోవాలండి. నీట్గా మిక్సీ చేసేసుకొని చక్కగా మనం దీన్ని బ్రేక్ఫాస్ట్గా ఉపయోగించే దోశల పిండిలో కలుపుకుందామండి. దీంట్లో కాల్షియం అధికంగా ఉంటుందండి పాలకూరలో. ఇది 45 ఏజ్ దాటిన లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫైబర్స్ కూడా బాగా ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి. ఇది ఇంట్లో అందరికీ కూడా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. పొద్దున్నే ఉత్త దోశల పిండి కాకుండా ఇట్లా ఏదన్నా ఆకుకూరని గ్రైండ్ చేసి, లేదంటే బీట్రూట్స్ అలాంటివి గ్రైండ్ చేసి వేసుకుంటే మనం హెల్తీగా దోశలు వేసుకోవచ్చండి. ఇట్లా పొయ్యి మీద పెనం పెట్టుకొని చక్కగా ఆయిల్ అప్లై చేసుకొని తుడిచేసుకొని ఇట్లా ఒక గరిటె గరిటెన్నర పిండి వేసుకొని దోశలు మనం చక్కగా ఇట్లా పోసుకుంటే చాలా ఆరోగ్యంగా ఇంటిల్లిపాది హెల్తీగా తినొచ్చండి. ఉత్త దోశల కన్నా కూడా ఇట్లా ఏదైనా యాడ్ చేసుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ బాగా ఉంటాయి. అందరూ కూడా ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పొద్దున్నే కొంచెం శ్రమ అనుకోకుండా ఆకుకూరని ప్రిపేర్ చేసి పెట్టుకొని ఇట్లా మిక్సీ పెట్టుకొని చక్కగా పిండిలో కలిపేసుకోండి. అదే మళ్ళీ అదే ఇంకో దోశ వేసుకుని దానిపైన ఎగ్ కూడా వేసుకోండి. ఎగ్లో ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి పిల్లలకి కానీ మనకి లేడీస్కి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రోటీన్స్ కూడా మనకు అందుతాయి. ఇదిగోండి, ఇట్లా ప్రోటీన్స్తో, విటమిన్స్తో, కాల్షియం అన్నీ ఉన్నటువంటి ఆరోగ్యకరమైన దోశలు పల్లీ చట్నీతో ఇలా గార్నిష్ చేసుకొని తినటమేనండి. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా హెల్తీగా ఉంటాయి. అందరూ ట్రై చేసి చూడండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా thanks అండి.